Chandrababu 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 జై జగన్, జై జగన్, జై జగన్. ఘోరమైన అన్యాయ అన్యాయమైన పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో పేదల పెన్నిది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ టీడీపీ నాయకులు దాడి అనేది చాలా ఘోరాతి ఘోరమైనది. ఎందుకంటే ఈరోజు ప్రజలే ఈ ఈ ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా మీకు చెప్తున్నాం. ఈరోజు చెప్తున్నా, మీరు అనుకోవచ్చు ఏదో దాడి చేసి ఏదో భయభ్రాంతులకు చేసి ఏదన్నా చేయొచ్చు అని చెప్పేసి, అవన్నీ కుప్పిగంతులు జగన్మోహన్ రెడ్డి దగ్గర సాగవు. ఇలాంటివి చాలా చూసినాడు, ఇలాంటి ఇలాంటివన్నీ అనుభవించి వచ్చినాడు. పార్టీ కోసం సొంతంగా పార్టీ పెట్టి గెలిచి ఆయన సొంత సీఎం ముఖ్యమంత్రి అయినాడు. కానీ మీలాగా మామ మామ పార్టీని లాక్కొని ముఖ్యమంత్రి కాలేదు. ఇలాంటి కుప్పిగంతులన్నీ ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర చల్లవు. మళ్ళీ వస్తాడు, పులిలాగా వస్తాడని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నిన్న విజయవాడలో జరిగినటువంటి దాడిని మన ముఖ్యమంత్రి ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి జరిగిన దానిని మేము పలమనేరు నియోజకవర్గం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకురా చెప్తున్నామంటే, మూడు పార్టీలు ఒక్కటై ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆయనని బస్సు యాత్రని ఎలాగైనా నిలుపుదల చేయాలనేసి వీళ్ళు కుట్ర పన్ని ఒక కేటర్బాలతో దాడి చేయడం జరిగింది. మేము పలమనేరు నియోజకవర్గం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబో రోజుల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం, వాళ్ళకు తెలుసు ఆ విషయం. కాబట్టి ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని హాస్పిటల్లో కూర్చొని పెట్టేసి వాళ్ళు అధికారం చేజిక్కించుకోవాలనేసి చాలా ఆతృతగా ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుందని మేము ముక్త కంఠంతో చెప్తున్నాము. కాబట్టి రాబో రోజుల్లో కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు మీరు ప్రలోభాలకు లొంగకుండా వాళ్ళు రెచ్చగొడతారు. మీరు రెచ్చగొట్టినా కూడా మీరు శాంతియుతంగా మన యొక్క పార్టీని గెలిపించుకోవాలా. పలమనేరులో వెంకటగౌడ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని ఆయన్ని మంత్రి చేపించాలా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేపించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తానని హెచ్చరిస్తున్నాం.
ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో అప్రతిహత జైత్రయాత్ర కొనసాగిస్తుందని, ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తా ఉన్నారని, ఈ ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఏకమయ్యి ఆయన ఏమీ చేయలేకుండా భౌతిక దాడులకు పాల్పడేదానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఇటువంటి నీచ రాజకీయాన్ని రాష్ట్ర ప్రజలు క్షమించరు. ఎందుకంటే ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నికల తెర నుంచి తెరమాటుకు తరలించి తద్వారా విజయం సాధించాలని వాళ్ళ కుటుంబంలోనే కలహాలు పెట్టి నీచాతి నీచమైన రాజకీయాలకు పాల్పడుతున్న ప్రతిపక్ష నాయకులు ఈవేళ ఒక అడుగు ముందుకేసి ఆయన్ని భౌతికంగా కూడా దూరం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీ కుట్రలు ఫలించవు. ఈవేళ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉన్నారు. అందరూ కూడా ఆయన్ని బలపరిచి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించి ఆయన్ని ముఖ్యమంత్రి చేసేందుకు కూడా ప్రజలు విస్మరించరు. మీకు మళ్ళీ ఇంకొకసారి మేము తెలియజేస్తా ఉన్నాము, దయచేసి ఇటువంటి కుట్రలు కుతంత్రాలకు పాల్పడద్దండి. ప్రజల నాయకుడు జగన్మోహన్ రెడ్డి, ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి, ఆయన్ని మీ కుట్రలు కుతంత్రాలు ఏమీ చేయలేవు. ఖచ్చితంగా కూడా మళ్ళా ఆయనే ముఖ్యమంత్రి అవుతారు. మీరందరూ కూడా ఇళ్లకు పరిమితం కావాలని, ఇటువంటి నీచ రాజకీయాలకు కూడా మీరందరూ కూడా దూరంగా ఉండాలి. మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల తరఫున మేమందరూ కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున మిమ్మల్ని అందరూ కూడా హెచ్చరిస్తా ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యేది తథ్యం, తథ్యం, తథ్యం.
నిన్న దినం జరిగిన సీఎం గారి పైన దాడికి మేము అందరూ పలానా నియోజకవర్గం నుంచి అయితే రాష్ట్రం నుంచి అయితే అందరూ ఖండిస్తా ఉన్నాము. ఏదో చాలా అన్యాయము. ఆయన ప్రజల పైన దేవుడు రూపంలో ఆయన ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతి పేదవాళ్ళు మా అక్క చెల్లెళ్ళు అనేసి ఆయన అందరితో తిరుగుతున్నాడు. ప్రజల్లో ఐదేళ్ళు పరిపాలన చేసి మళ్ళా ఓటు అడగాలనే ధైర్యంతో పోయిన ప్రజలు వస్తున్నాడు ఆయన. అలాంటి అప్పుడు ఒక ఇన్ని పన్నెండు పన్నెండు జిల్లాలు మొత్తము సాఫీగా క్లీన్ గా యాత్ర జరిగింది. కృష్ణా జిల్లాలో పోతానే కావాల్సని లాస్ట్ టైం కూడా మన పెద్ద రాజశేఖర రెడ్డి గారి పైన కూడా అదే జిల్లాలో అట్లే చేసినారు. మళ్ళా తనేడు జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా నిన్నటి దినము అట్లే చేసినారు. మీరు కూడా చాలా మంది నాయకులు, టీడీపీ నాయకులు అయితే ఏమి, జనసేన నాయకులు అయితే పెద్ద నాయకులు రచ్చగట్టే వ్యాఖ్యలు చెప్పేది ఏరంటే జనాల పైన పోలీసులు పెట్టి కొట్టించింది తిట్టించింది అనే ఉద్దేశంతో, జనాలకు రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో మీరు మాట్లాడే వ్యాఖ్యలే ఈ రోజు ఈ రూపంలో రాయి రూపంలో జగన్మోహన్ రెడ్డి తగలటం జరిగింది. మీరు కూడా జాగ్రత్తగా మాట్లాడేది జాగ్రత్తగా మాట్లాడాల ప్రతిపక్ష నాయకులు కూడా అనేసి నేను చెప్తున్నాను. మళ్ళీ ఏరా అంటే మాట్లాడే మాటల్లో నేనన్నా ఉండాలా నువ్వునన్నా ఉండాలా అనే ఆ లెక్కలో నీకు పాతేస్తాను కుమ్మేస్తాను అనే లెక్కలో మాట్లాడితే ఒక స్థానంలో ఉండే పెద్ద నాయకులు మీరే ఇట్లా మాట్లాడితే సన్నాబన్న కార్యకర్తలు ఎట్లుంటారు చెప్పండి. అదే మాట మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింటే ఈ రోజు మీరు ఉండింటారా మీరు అని నేను అడుగుతున్నాను. ఆ మా జగన్మోహన్ రెడ్డి అందరూ మీరు కలుపుకొని పోవాలా, కలుపుకొని పోవాలా, నాకు ఓటు వేయలేని ఉంటే కూడా వాళ్ళు న్యాయం చేస్తారని చెప్పిన మాట కోసం మేము కట్టుబడి ఉన్నాము. అలాంటి మీరు చెప్పే మాటలు మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింటే ఈ రోజు మీరు వీధుల్లో తిరిగే పరిస్థితి ఉండదు అని నేను హెచ్చరిస్తున్నాను. ఇప్పుడు కూడా స్థానం మీరు మేము కోల్పోలేదు. ఎందుకంటే మనము నీతి నిజాయితీగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట చెప్పినారో ఆ మాట పైన మేము నడుస్తున్నాము. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తాము, గెలిచి తీరుతాము. మీ వెంట తిరుగుతూ ఉంటే పిల్లలతో కార్యకర్తలు కూడా మా వైపు తిరుగుతామని. జై జగన్.